నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ను కూడా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. నోటిఫికేషన్ రావడం లేదు కాబట్టి తప్పకుండా వీడియోకు లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. టెట్ ఫీ తగ్గించండి, ప్రభుత్వానికి అభ్యర్థుల వినతి. మొదటి రోజు 1200 దరఖాస్తులు, టెట్ రాసే టీచర్లకు అనుమతి అక్కర్లేదు విద్యాశాఖ. అయితే నిజంగా చెప్పాలంటే టెట్ అభ్యర్థులకు గుడ్ న్యూస్ అని ఇప్పుడు మార్నింగే మనకు మళ్ళీ వేటు ఎస్ఎంఎస్లో వచ్చింది. దాదాపుగా ప్రభుత్వము తగ్గించడానికి అవకాశం ఉందన్నట్టు మళ్ళీ వస్తుంది. మరి అధికారికంగా ప్రకటించలేదు. 200 మొదటి పేపర్కి అయితే, రెండు పేపర్ కలిపి 300 అధికారికంగా ప్రకటన చేయలేదు. మరి చేస్తారా లేదా అనేటువంటిది వేచి చూడాల్సింది. అదే రకంగా గురుకులాల్లో మిగిలిన పోస్టులను భర్తీ చేయండి, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. సరే, ప్రభుత్వానికి హైకోర్టు అయితే ఆదేశించింది. ప్రభుత్వం అయితే దానిపైన ఒక జీవో అనేటువంటిది విడుదల చేయాలి. అదే రకంగా దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ అనేటువంటిది వెబ్ నోట్ అన్న ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అదే రకంగా మెయిన్గా చూసినట్లయితే ఓపెన్ స్కూల్ చదివితే డిఎస్సికి ఛాన్స్ లేనట్టే, టెట్కు కూడా అనర్హులే. 25,000 మందికి నిరాశ, సుప్రీంకోర్టు తీర్పుతో ఓపెన్ అభ్యర్థులకు చిక్కులు. ఓపెన్ స్కూల్ విధానంలో కోర్సులు చేసినటువంటి వారికి ఉపాధ్యాయ అర్హత పరీక్ష రాసే అవకాశం ఉండదని అధికార వర్గాలు తెలిపాయి. వీళ్ళు గతంలో టెట్ పాస్ అయిన ఉపాధ్యాయ నియామకాల్లో దరఖాస్తు చేసేందుకు అనుమతి నిరాకరించాలని నిర్ణయించారు. ఇటీవల సర్టిఫికేట్ కోర్సులు నిర్వహించి వీటిని రెగ్యులర్ డిఎడ్ కోర్సులతో సమానంగా భావించారు. ఈ అర్హతతో అభ్యర్థులు ఇంతకాలం రాష్ట్రంలో నిర్వహించిన టెట్కు హాజరయ్యారు. టెట్ దరఖాస్తుతో అర్హత కాలంలో డిఎడ్కు బదులుగా ఇతరులు అనే కాలంలో వీళ్ళు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. కానీ సుప్రీంకోర్టు జనవరిలో ఈ వ్యవహారంపై తీర్పు చెప్పింది. రెగ్యులర్ డేట్తో ఇది సమానం కాదని పేర్కొంది. నేషనల్ ఓపెన్ స్కూల్ ఇచ్చే సర్టిఫికేట్ కేవలం ప్రైవేట్ స్కూల్లో టీచర్లుగా పనిచేయాల్సి ఉంటుందని చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎవరైతే ఓపెన్ స్కూల్లో చేశారో వాళ్ళందరూ కూడా ఇంకా అంటే టెట్టుకే ఇంతకుముందు రాసుకున్నారు అప్లికేషన్లో వాళ్ళు ఇతరులను ఉండే, కానీ ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా అయిపోయింది. దాదాపుగా ఒక 25,000 మంది ఉంటారనేటువంటిది అంచనా. అదే రకంగా టెట్ సర్వీస్ టీచర్లకు లైట్ ప్రత్యేకంగా పేపర్ పెట్టాల్సినటువంటి అవసరం అయితే లేదు. అందరు కామన్గా ఒకే పేపరు, దానికోసం మళ్ళీ పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎవరైతే రాయాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా రాసుకోవచ్చు. కాబట్టి దానికి విద్యాశాఖ అయితే అనుమతి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. మెయిన్గా మనం చూసినట్లయితే టెట్కి సంబంధించినటువంటి ఫీ విషయంలో ఇంకా అధికారులు ఏం స్పష్టమైన వైఖరి అయితే తెలియజేయలేదు. దాదాపుగా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం 4000 పైచిలుకు అప్లై చేసుకోవడం అనేటువంటిది జరిగింది. సో ఇది మెయిన్గా ఉన్నటువంటి న్యూస్. టెట్కి సంబంధించినటువంటి, డిఎస్సికి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ప్రతిరోజు textual grammar as well as general గ్రామర్కి సంబంధించినటువంటి ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ప్రీవియస్ పేపర్లు కావచ్చు, ప్రాక్టీస్ పేపర్లు కావచ్చు, జనరల్ గ్రామర్ కావచ్చు, అదే రకంగా టెక్స్టువల్ గ్రామర్, ఇవన్నీ కూడా మన ఛానల్ నుంచి మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే మీరు ఉన్నారో అందరికీ ఫ్రీగా అందిస్తున్నాను. కాబట్టి వీటిని వినియోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైతే మన ఛానల్లో చేరాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన యొక్క గ్రూప్ లింక్ ఇస్తాను, వాటిలో చేరేటువంటి ప్రయత్నం చేయండి. దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ తప్పకుండా మీకు జెన్యున్గా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.